ఆదివారం నాడు అంటే రేపు భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ అయితే జరుగుతుంది. న్యూజిలాండ్ జట్టు చేతుల్లో ఘోరంగా ఓటమి పాలైన పాకిస్తాన్ ఒకవైపు ఎలాగైనా సరే ఈ సెమీఫైనల్ రేస్లో ఉండాలి అంటే భారత్పై గెలవాలి. అయితే మరోవైపు భారత్కేమో ఈ ఒక్క మ్యాచ్ అంటే పాకిస్తాన్తో మ్యాచ్ కనుక గెలిచేసినట్టయితే ఖచ్చితంగా భారత జట్టు సెమీఫైనల్స్లోకి అడుగు పెట్టేసినట్టు అఫీషియల్గా. ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే ఊహించని చిత్ర విచిత్రమైన విషయాలు చోటు చేసుకుంటున్నాయి. పాకిస్తాన్ పిచెస్ అనేవి దారుణంగా ఉండడంతో అక్కడ పాకిస్తాన్లో ఆడుతున్న ప్రత్యర్థి జట్లు అందరూ కూడా లబోదిబోమంటున్నారు. మరొక వైపు దుబాయ్ పిచెస్ అన్ని కూడా చాలా బాగుండడంతో భారత జట్టుకు అది కలిసొచ్చే అంశం. ఇక ప్రాక్టీస్ విషయంలోకి వచ్చినట్టయితే విరాట్ కోహ్లీ గత కొన్ని రోజులుగా మంచి ఫామ్ లో ఉన్నప్పటికీ తన చిన్న చిన్న బలహీనతలు తనని ఎక్కువగా వెనక్కి లాగుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే స్పిన్నర్లు బౌలింగ్ చేస్తున్న సమయంలో తను స్వేచ్ఛగా ఆడలేకపోతున్నాడు. ఏదో ఒక విషయం తనకి అడ్డుగా మారుతుంది. అంటే ఈ బంతితో ఆడితే అవుట్ అవుతానేమో అన్న బెరుకు భయం ఎక్కువగా విరాట్ కోహ్లీలో కనిపిస్తుంది. ఆ స్వేచ్ఛతో కూడిన ఆట లేకపోవటం వల్లే విరాట్ కోహ్లీ ఈ రకంగా చేస్తున్నాడు. అందుకనే విరాట్ కోహ్లీ ఈ రోజు ప్రాక్టీస్ సెషన్స్ లో ఒక వింత ప్రయత్నం చేశాడు. తను ఆడిన 38 ఓవర్ల ఆట పూర్తిగా స్పిన్నర్లు బౌలింగ్ చేస్తేనే తను ఆడటం జరిగింది. దాంతో తనకి భయం బెరుకు లేకుండా తన చేతిలో ఉన్న బ్యాటే సమాధానం చెప్పేటట్టుగా తను ట్రైన్ అవుతూ వచ్చాడు. మరొక వైపు రోహిత్ శర్మ మాత్రం చాలా అద్భుతంగా ప్రాక్టీస్ సెషన్స్ సాధించాడు. రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, శుభ్మన్ గిల్ వీళ్ళ ముగ్గురు కలిసి వీరకుమ్ముడు కుమ్మి దాదాపుగా వాళ్ళు డబుల్ సెంచరీ వరకు భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే వాళ్ళందరూ ఒక జట్టుతో ఆడుతుంటే ఇక్కడ విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్ మాత్రం సపరేట్ గా స్పిన్నర్లను ఎదుర్కొంటూ ఆడటం జరిగింది. రైట్ అండ్ లెఫ్ట్ కాంబినేషన్స్, అలాగే ఇంకా స్పిన్లోనే చాలా వేరియేషన్స్ తో బౌలింగ్ చేయించాడు గౌతమ్ గంభీర్ విరాట్ కోహ్లీ చేత. ఈ క్రమంలో చూసినట్టయితే పాకిస్తాన్ తో మ్యాచ్ అంటే అటు రోహిత్ శర్మ ఇటు విరాట్ కోహ్లీ ఇద్దరూ కలిసి డబుల్ సెంచరీతో అదరగొట్టేటట్టున్నారు. అయితే ఎవరి బలహీనతలు వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా ప్రాక్టీస్ సెషన్స్ అనేవి వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.